వెంటనే ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును వెంటనే ఆపాలి. visakha ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును వెంటనే ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల ఉపాధి రక్షణ కల్పించాలి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి రక్షణ కల్పించాలి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు వెంటనే ఆపాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న తొలగింపు నిర్ణయాన్ని వెంటనే ఆపాలి.
ఖచ్చితంగా కార్మికులను తొలగించండి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్నటువంటి యాజమాన్యం అక్రమ తొలగింపులకు పాల్పడుతూ ఉంది. నేటి వరకు వెయ్యి మంది వరకు తొలగించారు. ఇంకా ఈ తొలగింపులు కొనసాగుతూ ఉన్నాయి. కాంట్రాక్ట్ కార్మికులందరూ ఇట్లా తొలగింపులు వెంటనే ఆపాలని, అక్రమంగా తొలగించిన వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలని సమ్మె నోటీస్ ఇవ్వటం కూడా జరిగింది. కానీ యాజమాన్యం లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర చర్చలు జరుగుతున్న తర్వాత కూడా, సంప్రదింపులు జరుగుతున్న సందర్భంగా కూడా దగ్గర దగ్గర నాలుగు వందల మంది కార్మికుల్ని గత వారం పది రోజుల నుంచి కూడా తొలగించారు. ఇప్పటికీ ఇంకా తొలగింపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ విధంగా తొలగింపులు కానీ చేస్తే కాంట్రాక్ట్ కార్మికులందరూ సమ్మెకు కూడా సిద్ధం అని చెప్పని మేము తెలియజేయదలుచుకున్నాం. అలాగే ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని గతంలో నాలుగు వేల మందిని తొలగించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆపేసింది. ఇప్పుడు కూడా మళ్ళీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ తొలగింపులు ఆపాలని చెప్పని మేము విన్నపం చేస్తా ఉన్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వెంటనే ఈ అంశంలో జోక్యం చేసుకోవాలి. ఈ తొలగింపుల్లో నిర్వాసులు కూడా చాలా మంది ఉన్నారు. నిర్వాసులని కానీ లేకపోతే వేరే అని కానీ చూడకుండా మొత్తంగా అడ్డంగా తొలగిస్తా ఉన్నారు. అక్కడ పని ఉంది, పని భారం ఉంది. ఒక పక్కన పర్మనెంట్ ఎంప్లాయీస్ని విఆర్ఎస్ ఇచ్చి పంపిస్తా ఉన్నారు. పదకొండు వందల నలభై మంది ఈ ముప్పై ఒకటో తారీఖు వెళ్తా ఉన్నారు. అనేక మంది రిటైర్డ్ అయిపోతా ఉన్నారు. ఒక పక్కన కార్మికులు తగ్గిపోతా ఉన్న వాళ్ళకే పని భారం పెరుగుతూ ఉంటే ఐదు వేల ఆరు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలనేది ప్రభుత్వం యొక్క ఆదేశం. ఈ ఆదేశాన్ని వెంటనే వాళ్ళు వెనక్కి తీసుకోవాలి. అక్రమంగా తొలగించిన వాళ్ళందరినీ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. ఇతర ఈఎస్ఐ సమస్య లాంటివి, మెడికల్ సదుపాయం లాంటివి, అలాగే రెండు వేల నాలుగు వందల రూపాయల వీళ్ళకి అగ్రిమెంట్ ద్వారా వస్తుంది. అగ్రిమెంట్ ద్వారా వస్తుంది దాన్ని కూడా అక్రమంగా ఆపేయాలని చెప్పని ఆపేస్తా ఉన్నారు. కొంతమందికి ఆపారు ఇప్పటికే. ఈ యాజమాన్యం ఇటువంటి చర్యలన్నీ విడనాడాలని, లేకపోతే ఇక్కడ స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మెకు సిద్ధం అని చెప్పని మేము తెలియజేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అయినా సరే యాజమాన్యం సరైన వైఖరి తీసుకొని తన అక్రమ విధానాన్ని విడనాడాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. నా పేరు K M Srinivasarao, contract labour and ఉపాధ్యక్షులు, అలాగే సిఐటి జిల్లా అధ్యక్షులు.
Don't forget to like, subscribe and share the videos.